ఢిల్లీలోని ఓ ఐఏఎస్ స్టడీ సెంటర్ బేస్మెంట్లో మునిగి శిక్షణ పొందుతున్న ముగ్గురు అభ్యర్థులు మృతి చెందిన కేసును కేంద్ర దర్యాప్తు సంస్థకు బదిలీ చేస్తున్నట్లు హైకోర్టు వెల్లడించింది. ఘటన తీవ్రతను, అధిక అవినీతి అధికారుల పాత్ర ఉండే అవకాశం దృష్ట్యా దర్యాప్తులో ప్రజలకు ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపింది. ఇక ఈ దర్యాప్తు పర్యవేక్షణ కోసం సీనియర్ అధికారిని నియమించాలని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ను ఆదేశించింది. ఢిల్లీ పోలీసులు, మున్సిపల్ అధికారులు చెప్పిన సమాధానాలపై హైకోర్టు మండిపడింది. మౌలిక సదుపాయాల గురించి పట్టించుకోకపోవడం మున్సిపల్ అధికారులకు అలవాటుగా మారిందని ఢిల్లీ ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. విద్యార్థులు ఎలా బయటకు రాలేకపోయారనే విషయం అర్థం కావడం లేదంటూ పోలీసులు, అటు మున్సిపల్ అధికారులు చెప్పడంపై హైకోర్టు ధర్మాసనం మండిపడింది. ఈ కేసులో ఎస్యూవీ డ్రైవర్ను అరెస్టు చేయడంపైన తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కోచింగ్ సెంటర్ ఘటన దర్యాప్తును సీబీఐకి అప్పగించడాన్ని ఆందోళన చేస్తున్న సివిల్స్ అభ్యర్థులు స్వాగతించారు. ఈ చర్యతోనైనా వాస్తవాలు బయటకు వస్తాయని ఆశిస్తున్నామని తెలిపారు. అయితే ఘటన సమయంలో లైబ్రరీలో ఎంతమంది ఉన్నారన్న దానిపై సమాచారం లేదని, ఇక ఈ వివరాలు బయటకు వెల్లడించాలని డిమాండ్ చేశారు.
बच्चों का तेरा कौन? बच्चों का तेरा कौन? We want justice. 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 Rao I A S. Rao.